హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈజీగా ఒక త్రీ పాయింట్స్ తెలిస్తే చాలు మన బ్లౌజ్ కటింగ్ అయితే చేయగలుగుతాము అని మీకు వివరంగా ఎలా కట్ చేయాలో చెప్తాను. బ్యాక్ పార్ట్ కట్ చేయడం, ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం, హ్యాండ్స్ అన అలాంటివి సింపుల్గా సింపుల్ లాజిక్ తోటి కటింగ్ విధానం చెప్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ట్రైనింగ్ క్లాసులు అయితే అవుతున్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం వీడియోస్ చాలా వస్తున్నాయి. వాళ్ళు మన ఛానల్ చూసి నేర్చుకోగలుగుతారు అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది సబ్స్క్రైబర్స్ కామెంట్ చేస్తున్నారు, వాళ్ళకు మనం వీడియోలు అయితే చేస్తున్నాము. అలాగే మీరు కూడా అలా చేయండి. ఓకే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం బ్లౌజ్ను ఎప్పుడు హైట్ తీసుకోవాలి. హైట్, చుట్టుకొలత మనకి రెండు పాయింట్లు అయితే అందరికీ తెలిసినవే. ఇంకా ఎలా తీసుకోవాలి, మన బ్లౌజ్ పీస్ని అయితే లైనింగ్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాం కదా, లైనింగ్ క్లాత్ని అయితే వాష్ చేసుకొని ఐరన్ చేసుకొని రెండు అంచులు మన ఆపోజిట్ వేసుకొని మడత అనేది మన సైడ్ వేసుకొని ఇలాగ రెడీకి అయితే పెట్టేసుకోవాలి. అంటే రైట్ సైడ్ అయితే కింది పార్ట్ ఉండాలి. రైట్ సైడ్ మనకు మన రైట్ సైడ్ ఈ బ్యాక్ది కింది పార్ట్ అయితే ఉండాలి. ఇలా ఉన్న తర్వాత మనం బ్లౌజ్ తీసుకుంటున్నాం. ఈ బ్లౌజ్ తీసుకునే విధానంలో మనము కింది పార్ట్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేయాలి. ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే డబుల్ ఫోల్డ్ చేయాలి. డబుల్ ఫోల్డ్ చేసి మనం ఇక్కడ నుంచి మార్క్ పెట్టుకుంటాము. మార్క్ పెట్టుకునేటప్పుడు ఇది కరెక్ట్ పెట్టుకుంటాము, కానీ మనం డాట్స్ కోసం పెట్టుకున్నది మళ్ళీ మళ్ళీ జరుగుతుంది. వన్ ఇంచు మళ్ళీ ఎక్స్ట్రా వేస్తాం. అదేదో చేసేది ఇక్కడే వేద్దాము. ఫస్ట్ పెట్టి వాళ్ళ సైడ్ కుట్లు ఇక్కడికి ఉన్నాయి, ఎక్స్ట్రా ఇంత చాలా పెట్టుకున్నట్టున్నారు, మనం అంత పెట్టద్దు, రెండు ఇంచులు చాలు. ఇలా పెట్టేసుకోవాలన్నట్టు మెజర్మెంట్ ప్రకారం. నెక్స్ట్ హైట్ పెట్టుకోండి. హైట్ చుట్టుకొలత హైట్ హైట్ కరెక్ట్ పెట్టి దానికి మళ్ళీ one inch extra, half inch, ముప్పావు ఇంచు అలా ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి. రెండు లైన్లు కొట్టుకుంటే మీకు ఈ లైన్లు అయితే చాలా యూజ్ అవుతాయి. ఎందుకంటే ఈ లైన్స్ కంపల్సరీ కొట్టుకుంటే దీన్ని బట్టి మనం అన్ని మార్క్స్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మన కింద కింద నుంచి చంక భాగం ఎంత ఉంది అనేది మనం ఈ లైన్ వదిలిపెట్టి మార్క్ చేయాలి. చాలా మందికి తెలియదు లైన్ వదిలిపెట్టాలన్నా వద్దా అని ఆలోచిస్తారు. మనం కుట్టు కంపల్సరీ వదిలిపెట్టాలి. మళ్ళీ బ్యాక్ సైడ్ మాత్రమే మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ ఒక్కొక్కసారి మనకి ఇచ్చిన కొలత బ్లౌజ్ వాళ్ళది ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. అందుకే మనం బ్యాక్ సైడ్ చూసుకోవాలి. ఒరిజినల్ది పెట్టుకోవాలి, కుట్లది పెట్టుకోవాలి. ఇలా క్రాస్ ఏం పెట్టుకోవాలన్నా క్రాస్ అనేది కొంచెం క్రాస్లో పెట్టుకోవాలి. పెట్టు, ఎందుకంటే బ్లౌజ్ చూస్తే తెలిసిపోతుంది మీకు క్రాస్ ఉంది కాబట్టి, మనం కూడా క్రాస్ ఉంటుంది కాబట్టి.
నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ది వీప్ పట్టి. అంటే మన కొలత బ్లౌజ్ తోటి ఒక రెండు మూడు పాయింట్స్ తెలిస్తే మనం బ్లౌజ్ కటింగ్ అయితే ఈజీగా చేయగలుగుతాం. ఇంకా రెండు పాయింట్స్ సంక నుంచి పొడవు, నెక్ నుంచి పొడవు మనకైతే కొలత బ్లౌజ్ నుంచి తెలిసిపోతుంది కుట్టుకు మళ్ళా. ఓకే, ఇవైతే మనకు ఆల్రెడీ తెలుసు. మనకు తెలియాల్సిన పాయింట్ ఏంటంటే షోల్డరు, ఈ సంకకు దిగడం, రౌండ్ చేయడం. ఆ రెండు పాయింట్స్ తెలిస్తే మన బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్ వస్తుంది. ఎలా తెలుసుకోవాలి వాళ్ళ బ్లౌజ్ అయితే ఒకసారి ఇలా మెజర్మెంట్ అయితే వేయాలి. డబుల్ డబుల్ ఫోల్డ్ చేసి ఇలా చూసుకోవాలి. అంటే రౌండ్ రౌండ్ ఉంది కానీ డీపు ఎక్కువ లేనట్టు అనిపిస్తుంది కదా, అందుకే మనం ఎంత పెట్టుకోవాలి అనేది మనం ఇలా ఉంది కదా దీనికంటే కుట్టుకు లోపల పెట్టుకోవాలి. అలా అన్నప్పుడు మనం ఇట్లా పెట్టుకొని మీకు అర్థం కాని కొత్త వాళ్ళకి ప్రతి బ్లౌజ్ గురించి తెలియదు, అది ఇలా పెట్టుకొని ఇది మూడు వేలు అయితే సరిపోతుంది అని మనం మైండ్లో అనుకొని మూడు వేలకు పెట్టుకోవాలి. ఈ మూడు వేలు అనేటి కొన వేలు పెట్టుకోకుండా మధ్యలో ఉంటాయి చూడ లైన్లు, మధ్యలో వేలు పెట్టుకోవాలి. మనకు తెలిసిపోతుంది ఆల్రెడీ. అంటే ఇక్కడికి వస్తుంది వాళ్ళది, మనం కుట్టిన తర్వాత అక్కడికి వచ్చేస్తుంది. అంటే మూడు వేలు కరెక్ట్ ఉంది అన్నట్టు, అందుకే మూడు వేలు పెట్టుకోమని చెప్పాను. తర్వాత ఇది షోల్డర్. ఈ షోల్డర్ అనేది వాళ్ళది ఎంత ఉందో అంతా మనం ఫిక్స్ వాళ్ళంతనే పెట్టేసుకోవాలి. ఇక్కడ కుట్టు వదలాలి, ఇక్కడ కుట్టు వదలాలి, ఇలా ఇలాగా. అంటే మనకు మధ్యలో రెడీ అయ్యేసరికి ఈ ఫీట్ వచ్చేస్తుంది. మనం ఈ కుట్టుకు ఆ కుట్టుకు కలిపి మనం ముందే వదిలిపెట్టేసుకోవాలి. ఓకే, ఈ కుట్లు అనేటివి మర్చిపోకుండా వదిలేసుకోండి. ఈ కుట్లు వదిలిపెట్టుకోవడం వల్ల మనం కుట్టిన తర్వాత వచ్చే మెజర్మెంట్ అన్నట్టు ఎగ్జాక్ట్గా. ఫస్ట్ అయితే మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎంత ఉందో అంత నెక్ పాయింట్, తర్వాత ఈ చెస్ట్ పాయింట్ అలా ఏం చేసుకోవాలి. ఇక్కడికి వచ్చింది కానీ మనం ఇక్కడ నుంచి ఎంత ఉంది మనం మెజర్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ లైన్కి కలపాలి. చాలా మంది ఇది ఈ భాగంలో పొరపాటు అదే అవుతుంది. అది ఎట్లా అంటే చూద్దాము. ఇదిగోండి వాళ్ళకి పెద్దగా అయిందట డాట్ వేసుకున్నారు. అది కాకుండా మనం కట్ చేద్దాము. ఇది ఇది టూ ఇంచెస్ కుట్లకి ఎక్స్ట్రా. ఓకే, మనకు అందాజకి చూద్దాము టేప్ తోటి. మీకైతే టేప్ అవైలబుల్ ఉంటుంది, మాదైతే వేళ్ళు ఇక్కడ చూపిస్తాం కానీ మీకు టేప్ ఉంటుంది కదా, టేప్ తోటి చూద్దాం. వాళ్ళది సంక డీప్ అనేది ఎంత వచ్చింది, ఈ డౌన్ అనేది ఎంత వచ్చింది, సంక డౌన్ అనేది ఎంత వచ్చింది, ఇలాగా ఎంత డౌన్ ఉంది, ఇలాగా ఇలాగా లైన్ చేసుకోవాలి. అంటే ఆరు వచ్చింది మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు మనం డౌన్ ఎంత వచ్చింది అంటే దీని మీదకి వెళ్ళి మనకు తెలిసిపోతుంది. చూడ ఆరు ఐదున్నర వచ్చింది. ఇది ఐదున్నర వచ్చినప్పుడు ఇది ఆరు ఆరున్నర వచ్చింది. ఆరున్నర రావద్దు, ఆరు రావాలి. ఆరు వచ్చింది ఎగ్జాక్ట్ గా. ఇది దీని వల్ల మనకి ఏమైనా తేడా అవుతుందా అంటే సంక లూజ్ అవుతుంది. మళ్ళీ ఆమ్ రామ్ రౌండ్ ఉంటది కదా, ఆమ్ రౌండ్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. దీన్ని చూడండి ఇట్లా.
ఇది ఎయిట్ ఇంచెస్ ఉంది. ఎయిట్ ఇంచెస్ మనకు ఇక్కడ కరెక్ట్ వస్తేనే ఎయిట్ వచ్చింది అన్నట్టు. ఇక్కడ మార్క్ వచ్చింది. మనం ఈ లైన్ దీనికి కలుపుకుంటాము. మళ్ళీ two inches line two ఇంచెస్కి మనకి ఈ ప్లేస్ వరకు మనకి ఈ రౌండ్ అనేది ఎయిట్ రావాలి. ఫస్ట్ మనము ఎంతనన్నా కానీ మనకి ఎనిమిది ఉందా లేదా మనకు అన చూద్దాం. ఫస్ట్ మనం డ్రా చేసుకునేది వన్ అండ్ హాఫ్ చేసుకొని ఇక్కడ లైన్ చేసి ఇక్కడ మళ్ళీ నాలుగు వేలు వన్ అండ్ హాఫ్ చేసుకున్నప్పుడు ఇలా పెట్టేసుకొని ఒకటైతే ఫస్ట్ డ్రా చేసేద్దాం. చేసిన తర్వాత మనం ఇప్పుడు మెజర్మెంట్ ప్రకారం మెజర్మెంట్ చేద్దాం. ఇవి ఎయిట్ కంటే ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చింది కదా. ఎక్కువ ఎందుకు వచ్చింది? ఎక్కువ రావడం వల్ల మనకు సంఖ లూజ్ అవుతుంది, పాయింట్ కరెక్ట్ కుదరదు. అందుకని మనం ఇప్పుడు ఈ లైన్ అనేది తగ్గించుకోవాలి. ఆరున్నర కాకుండా ఆరు పెట్టుకోండి. అదిగోండి, ఇంతకుముందు ఆరున్నర కొంచెం వచ్చింది, ఇప్పుడు ఆరు పెట్టుకోండి చాలు. దీనివల్ల మనకు చంక డౌన్ అనేది తగ్గిపోతుంది. ఎంత హైట్ ఉంది? పదిహేను ఇంచుల హైట్ ఉంది ఆమె, కానీ లావు చాలా తక్కువనే ఉంటది. తొమ్మిది ఇంచుల చెస్ట్ ఉంటుందా? తొమ్మిది ఇంచులు ఉండనే ఉండదు. ఇక్కడ హాఫ్ ఇంచు తగ్గిద్దాము. ఇక్కడ చూడండి మీరు, వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఇదే మిస్టేక్ అయ్యింది. ఇక్కడ డాట్ వేసుకున్నారు. మనం సెట్ చేయాలి ఇప్పుడు ఈ బ్లౌజ్ని. పట్టి పట్టుకోవాలి, పట్టి కూడా డాట్ వేసేసిండ్రు వాళ్ళు. తొమ్మిది కొంచెం తక్కువ పెట్టేద్దాం. ఇప్పుడు కరెక్ట్ వస్తుంది ఆమ్ రౌండ్ ఎనిమిదిన్నర. ఓకే, మనము ఈ మాత్రం సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఆమ్ రౌండ్ అనేది తక్కువ ఎక్కువ చేసుకోవాలన్నప్పుడు. ఇది నెక్, నెక్ వాళ్ళు డీప్ తొడిగితే మాత్రం డీప్ ఇలా చేసేయాలి కంపల్సరీ. ఇదైతే వర్క్ బ్లౌజ్ అండి. వర్క్ బ్లౌజ్ వెనక నీ నెక్ డీప్ ఉంటే మనం డీప్ కుట్టాలి అంతే, దాన్ని ఏం చేయలేము. అంటే ఇక్కడ తగ్గించుకోవచ్చు కానీ ఇక్కడ మాత్రం ఇంతే వస్తుంది. అందుకే ఈ వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు ఈ నెక్ అనేది కట్ చేయొద్దు అస్సలు. ఇప్పుడు కట్ చేయొద్దు, ఫస్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కచ్చక పెట్టేసుకోవాలి. కత్తెర ఎక్కువ ఓపెన్ చేసి రౌండ్ తిప్పాలి.
బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. దీన్ని ఈ మిడిల్లో ఫోల్డ్ చేసుకొని డాట్స్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఒక్కరికి ఒక రకం రాదు, కొంతమందికి సైడ్ కుట్ల దగ్గరకు వస్తుంది, కొంతమందికి రాదు. చాలా మంది డౌట్ ఇవే పడుతుంటారు. ఇది మళ్ళీ నెక్ కంటే కొంచెం తక్కువ పెట్టుకోవాలి, అంటే త్రీ అండ్ హాఫ్ ఉంటుండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు బ్యాక్ పార్ట్ అయితే చూసిండ్రు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.